హాయ్ అండి, నమస్తే. ఉసిరికాయలు అన్ని చోట్ల చిన్న ఉసిరికాయలు దొరకవు. కొన్ని ప్రాంతాల్లో పెద్ద ఉసిరికాయలు మాత్రమే దొరుకుతాయి. అంత పెద్ద ఉసిరికాయలు ఊరగాయ పెడితే ఉసిరికాయ కొంతవరకు తినగలిగినా చాలా వరకు వేస్ట్ అవుతుంది. కాబట్టి ఇలా ముక్కలుగా చేసి ఊరగాయ పెడితే ఎవరికి కావాల్సినంత వారు హ్యాపీగా తినగలుగుతారు. ఉసిరికాయ వేస్ట్ అనేది అవ్వదు. ఉసిరికాయ సీజనల్గా దొరుకుతుంది. అలాగే దాన్ని అమృత ఫలం అని అంటారు. కాబట్టి ఊరగాయ పెట్టుకుంటే సంవత్సరం పాటు నిల్వ చేసుకోవచ్చు. ఉసిరికాయ ఊరగాయ కోసం నేను ఒక కిలో ఉసిరికాయలను బాగా కడిగి తుడిచి కాసేపు ఆరబెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ఉసిరికాయల్ని ముక్కల్ని ఈజీగా ఎలా తరుక్కోవాలనో చూపిస్తాను. ముందుగా ఉసిరికాయని ఈ లైన్స్ ఉండే ప్లేస్లో కత్తితో ఘాట్లు పెట్టుకోవాలి. అలాగే మధ్యలోకి ఇలా రౌండ్గా కట్ చేసుకొని ఒక్కసారి అటు ఇటు తిప్పడం వల్ల ఆ ముక్కలన్నీ నీట్గా ఊడొస్తాయి. ఇలా ఈజీగా త్వరగా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసిన ముక్కలన్నిటిని ఒక సైడ్ ఉంచుకొని స్టవ్ మీద త్రీ హండ్రెడ్ ఎంఎల్ నువ్వుల నూనెని వేడి చేసుకోవాలి. నూనె కొద్దిగా వేడయ్యాక ఇందులో ఉసిరికాయ ముక్కలన్నిటిని వేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేయాలి. ఉసిరికాయ ముక్కలు ఫ్రై అయ్యేలోగా మీకు చిన్న చిట్కా చెప్తాను. ఉసిరికాయ ముక్కల కోసం మనము త్రీ హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ తీసుకున్నాం కదా, త్రీ హండ్రెడ్ ఎంఎల్ కాకుండా ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ తీసుకుని ఈ ఉసిరికాయ ముక్కలన్నింటినీ ఫ్రై చేసిన తర్వాత ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ని పక్కకు తీసుకొని తలకి వాడుకోవచ్చు. హెయిర్కి చాలా మంచిది. ఐదు నిమిషాల తర్వాత ఉసిరికాయ ముక్కలు బాగా ఫ్రై అయిపోయాయి. వీటన్నిటిని ఒక గిన్నెలోకి పక్కకు తీసి ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఆయిల్లో ఒక స్పూన్ ఆవాలు వేయాలి. వాటితో పాటు పొట్టు తీసిన వెల్లుల్లిపాయలను కూడా వేసి ఆయిల్ రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు చల్లారనివ్వాలి. ఇది బాగా చల్లారిన తర్వాత ఇందులో వంద గ్రాములు కారం పొడి, వంద గ్రాములు ఉప్పు, అలాగే నాలుగు టేబుల్ స్పూన్ల ఆవాలు, రెండు స్పూన్ల మెంతులు వేసి వేయించుకొని పొడి కొట్టుకోవాలి. ఆ పొడి వేస్తున్నాను. ఇప్పుడు వీటన్నిటిని ఆయిల్లో బాగా కలుపుకొని ఇందులో ఆరు నిమ్మకాయల్ని రసం తీసి ఉంచాను, దాన్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు వీటన్నిటిని ఆయిల్లో బాగా కలుపుకొని ఇందులోనే ఉసిరికాయ ముక్కలు వేసి అన్నిటినీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఇంకో నాలుగు నిమ్మకాయల జ్యూస్ని యాడ్ చేస్తున్నాను. నాకు మొత్తం పది నిమ్మకాయల జ్యూస్ పట్టింది, కరెక్ట్గా సరిపోయింది ఉప్పు కారము. ఈ ఊరగాయ సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.